హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. Andhra Pradesh ఎన్నికలకు సరిగ్గా ఇరవై ఎనిమిది రోజుల టైం ఉంది. ఇప్పటికైతే ఆల్మోస్ట్ అన్ని రాజకీయ పార్టీలు వాళ్ళ అభ్యర్థులను కన్ఫర్మ్ చేశారు. ఇక కొన్ని చోట్ల మాత్రం పెండింగ్ ఉన్నాయి. janasena పార్టీ ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేస్తుంది. అలాగే బీజేపీ పది స్థానాల్లో పోటీ చేస్తే నూట నలభై నాలుగు స్థానాల్లో తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తుంది ఈ కూటమిలో. ఇక వైఎస్ఆర్సీపీ ఆల్మోస్ట్ అన్ని స్థానాలను కన్ఫర్మ్ చేసింది. ఒకటి రెండు స్థానాలు మాత్రం పెండింగ్ ఉన్నాయి. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మీ అందరికీ తెలిసిందే, వైఎస్ఆర్సీపీ చాలా పెద్ద ఎత్తున ఎవరు ఊహించని విధంగా దాదాపు నూట యాభై స్థానాలు గెలుచుకుంది. janasena తెలుగుదేశం పార్టీ దారుణ ఓటమి పాలైంది. అయితే అప్పుడున్న వేవ్, అప్పుడున్న ఆ గాలి ఇప్పుడు వీస్తుందా? అలాగే janasena తెలుగుదేశం బీజేపీ కూటమిగా ఏర్పడ్డ తర్వాత వీళ్లకున్న అవకాశాలు ఎంత? దాదాపు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలైన నుంచి నేటి వరకు కూడా రకరకాల సర్వేలు వచ్చాయి. ఆరు నెలలకు ఒక సర్వే అంటూ, ఏడాదికి ఒక సర్వే అంటూ దాదాపు ఇప్పుడు ఎన్నికల ముందు విపరీతంగా సర్వేలు వచ్చాయి. కొన్ని నేషనల్ మీడియా ఛానల్స్, పత్రికలు వైఎస్ఆర్సీపీ వైపు మొగ్గు చూపిస్తుంటే మరికొన్ని కూటమి వైపు మొగ్గు చూపించాయి. ఇక లోకల్ మీడియా కంప్లీట్గా ఆల్మోస్ట్ ఒకటి రెండు సర్వే సంస్థలు తప్పితే మిగతా అన్ని ఈ కూటమే విజయం సాధిస్తున్నట్లుగా చెప్తా ఉన్నారు. అయితే ప్రస్తుతం ఎన్నికలు దాదాపు ఇరవై ఎనిమిది రోజులు ఉన్న దృష్ట్యా ఆంధ్రప్రదేశ్ ప్రజల మూడ్ ఎలాగ ఉంది, ఎవరి వైపు మొగ్గు చూపిస్తున్నారు అనే దానిపైన ఒక సర్వే బయటకు వచ్చింది. అయితే ప్రస్తుతం అయితే janasena తెలుగుదేశం కూటమి ఏర్పడ్డాక వైఎస్ఆర్సీపీ అవకాశాలు తగ్గాయనేదే ఈ సర్వే చెప్తా ఉంది. ముఖ్యంగా చూస్తే janasena బీజేపీ కూటమిలో janasena వల్ల తెలుగుదేశం పార్టీకి డెబ్బై స్థానాల్లో విజయ అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అంటే janasena వల్ల డెబ్బై స్థానాలు తెలుగుదేశం పార్టీకి కలిసి వస్తున్నాయి అనేది చెప్తున్న సర్వే. అలాగే బీజేపీ ద్వారా ఇటు ఈ కూటమికి కొన్ని ప్లస్లు ఉన్నాయి, ఒక మైనస్ ఉంది. ఎవరైతే హిందూవాదాన్ని తీసుకున్నారో వాళ్ళు మాత్రం కంప్లీట్గా కూటమి వైపు చూస్తూ ఉంటే, ముస్లిం మైనారిటీల ఓట్లు మాత్రం ఈసారి మిస్ఫైర్ అయ్యే అవకాశాలు ఉన్నట్లుగా ఈ సర్వే చెప్తా ఉంది. అంటే బీజేపీ ఈ కూటమిలోకి వచ్చిన తర్వాత కొంచెం మిస్ ముస్లిం ఓటర్ ఓటర్లు దూరం అవుతున్నట్లుగా తెలుస్తూ ఉంది. ఇక ఈ కూటమి కంప్లీట్గా దాదాపు నూట పద్దెనిమిది స్థానాలు గెలుచుకోబోతున్నట్లుగా ఈ సర్వే చెప్తా ఉంది. వైఎస్ఆర్సీపీ యాభై ఐదు స్థానాల వరకు పరిమితమయ్యే అవకాశాలు ఉన్నట్లుగా చెప్తా ఉన్నారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ మూడు బట్టి చూస్తూ ఉంటే ప్రజల నాడి బట్టి వైఎస్ఆర్సీపీ వైపు జనాలు ఆసక్తి చూపించట్లేదు అన్నట్లుగా చెప్తా ఉన్నారు. మిడిల్ క్లాస్ అలాగే హయ్యర్ క్లాస్ చదువుకున్న వాళ్ళు, విద్యావంతులు వీళ్ళందరూ మాత్రం కూటమి వైపు చూస్తున్నట్లుగా క్లియర్గా తెలుస్తూ ఉంది. ఇక్కడ ముఖ్యంగా తీసుకోవాల్సింది ఈ కూటమిలో janasena పార్టీనే. janasena పార్టీ గనక తెలుగుదేశం పార్టీకి మద్దతు గనక తెలపకపోయి ఉంటే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తున్నట్లుగా ఈ సర్వే ఏజెన్సీ చెప్తా ఉంది. ఇక లాస్ట్ మినిట్ వరకు ఈ కూటమి హార్డ్ వర్క్ చేసి ఎక్కడ కూడా ఎలక్షనీరింగ్లో నిర్లక్ష్యం చేయకుండా ఉంటే ఖచ్చితంగా ఈ కూటమిదే విజయం అనేది తెలుస్తూ ఉంది. ఏదైనా మ్యాజిక్ జరిగితే తప్ప వైఎస్ఆర్సీపీకి అవకాశం లేదన్నట్లుగా ఈ సర్వే సంస్థ అయితే వెల్లడించింది.